మంచి స్ట్రాంగ్గా కనబడేవారు ఏంటంటే లాస్ట్ కోవిడ్ వచ్చింది కోవిడ్ అప్పుడు ఇంజక్షన్ చేశారు కోవిడ్ ఇంజక్షన్ అది చేసుకుని వచ్చా వచ్చిన తర్వాత మనసు పడుకున్నా ఆ డాక్టర్ నాకు చెప్పలే పడుకున్నప్పుడు అట్లీస్ట్ వన్ అవర్ మత్తు ఉంటుందని చెప్పలే నేను ఎందుకు వచ్చాను ఎట్లెక్కాను వచ్చి పడుకుని మళ్ళీ టాయిలెట్కి వెళ్ళాను లేచి దారి పడ్డాయి ఈ బోరు అది సెట్ చేశారు కేర్ హాస్పిటల్ అక్కడ నుంచి కొంచెం అనే ఫుడ్ తగ్గిపోయింది యాక్టివిటీస్ కూడా తగ్గించాయి ఫుడ్ తగ్గింది అంటే ఫుడ్ మీరు తగ్గించారా డాక్టర్సే తగ్గించమే నేనే మీరే తగ్గించారా అందుకు చిక్కుపోయాను ఫుడ్ అయితే నాన్ వెజ్ కూడా తినచ్చు అంటే నో లిమిటేషన్ రండి ఏదైనా తినచ్చు కానీ తిన్నాం అంటే ఆహార నియమాల్లో జాగ్రత్తలు తీసుకుంటున్నారు దానివల్లే దగ్గర దగ్గర ఇప్పటికి ఇయర్స్ ఎనభై సంవత్సరాలు వచ్చిన ఏజ్ వచ్చినా గానీ మైండ్ మాత్రం ఇంకా ఇంతకు ఉంది కదా సార్ నిజానికి ఒక ముప్పై ఐదు ముప్పై సంవత్సరాలు అలా ఉన్నప్పుడు ఇండస్ట్రీకి వచ్చి ఉంటారు కదా అంతకు ముందు మీరు గెస్టెడ్ ఆఫీసర్ గా ఉన్నారని విన్నాం మేము ఓకే సో ఆఫీసర్ అంటే చాలా పెద్ద రేంజ్ కదా అక్కడ నుంచి సడన్ గా మనం సక్సెస్ అవుతామో లేదో తెలియని ఒక ఇండస్ట్రీకి మీరు ఎలా రావాలి అనుకున్నారు అది ఉన్నప్పుడు మా ఏజీ పర్మిషన్ తీసుకుని రెండు మూడు సినిమాలు ఆడినాయి ఆడగానే అందరు వెంట పెట్టారు ఎవరు ఆయన డబ్బు ఇచ్చాడు అడ్వాన్స్ మాకు షాక్ ఎందుకంటే ఆఫీసర్ ఆఫీసర్కి డబ్బు ఎవడెవరు కదా అంటే లంచం తీసుకుంటాము లంచాలు ఏజీ ఆఫీస్ ఉండదు ఏజీ ఆఫీసే ఏజీ ఆఫీస్ అంటే అన్ని గవర్నమెంట్ ఆఫీసులు ఆడిట్ చేస్తాం అవును మేము మొత్తం తెలంగాణ ఆంధ్ర మొత్తం తిరిగి ఏం చదువుకున్నారు సార్ ఫస్ట్ క్లాస్ బిఎస్సీ ఫస్ట్ క్లాస్ తర్వాత ఏసీ ఆఫీసులో రిటర్న్ టెస్ట్ ఉంది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి అప్పుడు కామన్ టెస్ట్ పెట్టారు ఏసీ ఆఫీసు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆల్ ఇండియా రేడియో మూడింటికి సెలెక్ట్ అయ్యారు ఆల్ ఇండియా రేడియో అంటే కనపడము నాటకాలు ఇష్టం సో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మంచిది కానీ అదేమో అప్పుడు హైదరాబాద్లో లేదు ఎక్కడ ఉండేది ఏజ్ ఆఫీస్ పక్కన సరే నాటకాలు అంటే మొదటి నుంచి హైదరాబాద్ అలవాటు ఉండడం వల్ల మీరు హైదరాబాద్ మొదలుపెట్టి వెళ్ళడానికి ఇష్టం ఇంట్రెస్ట్ చూపించలేదు అంటే అదే పర్మిషన్ అవును గవర్నమెంట్ పర్మిషన్ ఊరికే ఎవరు నేను ఆఫీస్కి పేరు చేస్తాడు వీడు అని రాస్తే అప్పుడు పర్మిషన్ ఇచ్చారు కానీ ఇండస్ట్రీకి వచ్చే మీరు నాటకాల్లో మీకు అనుభవం ఉంది కదా మొదటి నుంచి నాటకాల్లో అంటే ఇండస్ట్రీకి వచ్చే ముందే మీరు ఇంతకు ముందు చూపించినటువంటి అవార్డ్స్ అవన్నీ కూడా ఇండస్ట్రీకి వచ్చే ముందే మీకు వచ్చాయి చాలా వరకు కానీ ఇప్పటికీ కూడా మీరు నాటకాలంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారని ఇప్పటికీ కూడా నాటకాలు చాలా కండక్ట్ చేస్తారని ఇంట్రెస్ట్ ఎగ్జాక్ట్ రామానాయుడు గారు సినిమా అనౌన్స్ చేశాడు ప్రేమకాయకి అనౌన్స్ చేశాడు షూటింగ్ మధురా నేను అన్నాను రఘు రఘుబాబు రఘు నేను నాటకాల నుంచి సినిమా వచ్చారా నువ్వు కూడా నాటకం అని నేను రాసిన నాటిక సమితి అదే మన రవీంద్రరాజు రవీంద్రరాజ్ బుక్ చేశారు ఈ ఇంటికి వచ్చాడండి ఇంటికి అప్పుడు మా పేరెంట్స్ ఉన్నారు ఇంట్లో నేను అడ్రస్ వచ్చి సిక్ అయిపోయాడు గవర్స్ వచ్చాడు అక్కడ పెద్ద హాస్పిటల్ క్యాన్సర్ బ్లడ్ క్యాన్సర్ బ్లడ్ క్యాన్సర్ బ్లడ్ క్యాన్సర్ అప్పుడు వయసు ఇరవై సంవత్సరాలు ఇరవై చచ్చిపోయాడు సిక్స్ మంత్స్కి నేను అప్పుడు అనుకున్నా నా కొడుకు వేయలేని నాటకం నా కొడుకు పేరుతో ఎవడో ఒకటి వేయాలి వేయకుండా చచ్చిపోయాడు కదా అందుకని రఘుబాబు నాటకం వచ్చేవాళ్ళు అని ముప్పై నాలుగో సంవత్సరం ఇది ఇక్కడ మెహదీపట్నంలోనే ఉంది కదా సార్ అంటే మీరు స్థాపించారు కదా ఆఫీస్ పక్క బిల్డింగ్ అదే రఘుబాబు ఆఫీస్ శారద విజయ్ శాంతి వచ్చి పని చేశారు అది రవీంద్రపాత్ర చేశాం ఇప్పుడు ముప్పై నలభై ఏడు ఈ సంవత్సరం బికాజ్ తర్వాత తర్వాత మా మిశ్ ఆవిడికి ఊరు పల్లెకోన గుంటూరు డిస్ట్రిక్ట్ గుంటూరు డిస్ట్రిక్ట్ పక్కన అసలు మేము పుట్టింది కూడా చిన్నప్పుడు అక్కడే మీ స్వగ్రామం అక్కడేనా అండి చిన్నప్పుడు బట్టిప్రోలు అంటారు బట్టిపూర్ పంచాయతీ అంటారే పట్టిపూలు అంటే ఆ ఊరంతా పరిశురే మా ఇంటి పేరే ఊరు ఊరు ఊరంతా ఆ ఊళ్ళో టెంపుల్స్ అన్ని మా పరిశుభ్ర కట్టినాయి అట్లా రవీంద్రపాథులు పెడదాం అనుకున్నాను ఆడు కూడా వాడి పేరుతో నాటకం ఎవడో ఒకటి వేయాలి అని పరిశీలిస్తాం ఈ పరిస్థితి కూడా మెడ్రాస్ లో పెట్టాం వైజాగ్లో విజయవాడలో ఎన్నో చోట్ల అన్ని పెట్టి పల్లెకొనలో అయితే త్రీ క్రోడ్స్ పెట్టి థియేటర్ పెట్టారు అంటే థియేటర్కి తెలుగు సినిమా నిర్మాత మండలి వాళ్ళు ఇచ్చారు డబ్బులు సుబ్రహ్మరెడ్డి గారు సుబ్బ్రమరెడ్డి గారు ఆయన ఇచ్చాడు చిరంజీవి గారు ఇచ్చాడు జమిని కిరణ్ అభిమానం ఎందుకంటే ఇండస్ట్రీలో మీరు ఎంతో మందికి మీరు ఇచ్చిన స్క్రిప్ట్స్ తోటి పెద్ద పెద్ద ఇండస్ట్రీ హిట్స్ అయ్యాయి ఈ అవార్డ్స్ అన్ని కూడా చూస్తే ఏది చూసినా కానీ ప్రతిదీ కూడా వంద రోజులు ఆడిన సినిమానే కానీ వందకి తక్కువగా ఆడిన సినిమాలు కాదు సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను సార్ ఇండస్ట్రీలో మీరు ఎంతో మంచి మంచి స్క్రిప్ట్స్ ఇచ్చారు పెద్ద సినిమాలే కాదు ఈవెన్ చిన్న సినిమాలు కూడా మీరు చేశారు కాకపోతే ఏంటంటే పెద్ద సినిమాలైనా చిన్న సినిమాలైనా కానీ వన్స్ మీరు స్క్రిప్ట్ ఇచ్చిన తర్వాత అంటే మీరు మీన్స్ పరుచురు బ్రదర్స్ మీరు స్క్రిప్ట్ ఇచ్చిన తర్వాత చాలా అద్భుతంగా విజయవంతంగా ఆ సినిమాలు ప్రదర్శించడం జరిగింది దానికి తగ్గట్టుగానే ఇలాంటి అవార్డ్స్ ఎన్నో వచ్చాయి కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న ప్రస్తుతం పరిస్థితుల్లో చిన్న సినిమాలు అనేవి ఇంత విజయవంతంగా ఆడట్లేదు దానికి కారణం ఏంటంటారు అంటే హీరోయి ఇప్పుడు కూడా థియేటర్ ఎవరు ఎట్ల ఇప్పుడు కూడా అలవాటు ఓడిపోయారు థియేటర్ ఎవరు ఎందుకంటే హీరో అంటే ఇప్పుడు చిరంజీవి గారు అనుకోండి ఆయన మగాడి సార్ ఆయన అంటే లైకింగ్ ఉంటుంది సార్ అట్లా